శ్రీమాత్రే నమః. soundarya lahari 9వ శ్లోకము. ఈ శ్లోకంలో అమ్మవారిని కుండలిని యోగ రూపంలో మనకి వివరిస్తున్నారు. మన శరీరంలో మూలాధారం నుంచి సహస్రారం వరకు అమ్మవారు ఊర్ధ్వముఖంగా ఎలా పయనిస్తుంది, మన శరీరం అంతటా ఎలా వ్యాప్తి చెంది ఉంది అనేది తెలియజెప్తున్నారు. ఇది 10వ శ్లోకము, 9వ శ్లోకం కూడా కుండలిని యోగాన్ని ఊర్ధ్వముఖంగా అధోముఖంగా తెలియజెప్పేటటువంటి శ్లోకాలు. ఈ కుండలిని యోగ సాధన అనేది యోగా గురువులు నేర్పిన వారు ఆ సాధన చేయవచ్చు, లేని వారు ఊహించుకుని ఈ యొక్క శ్లోకాలను చదివినా కానీ ఆ కుండలిని యోగా చేసినటువంటి ఫలితం లభిస్తుందన్నమాట. అంతటి మహత్తరమైనటువంటి శ్లోకాలు ఇవి. ఇది 9వ శ్లోకము. మూలాధారం నుంచి సహస్రారం వరకు అమ్మవారు ఏ రకంగా సంచరిస్తోంది అనేది తెలుపుతున్నారు. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితౌ స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. తల్లి జగజ్జనని, మూలాధారే మూలాధార చక్రమునందు మహీం పృథ్వీతత్వమును, మణిపూరే మణిపూర చక్రమునందు కం అనగా జలతత్వమును, స్వాధిష్టానే స్వాధిష్టాన చక్రమునందు హుతవహం అగ్నితత్వమును, హృది హృదయమందలి అనాహత చక్రము వద్ద మరుతం వాయుతత్వమును, ఉపరి పైన ఉన్న విశుద్ధి చక్రమునందు ఆకాశం ఆకాశతత్వమును, భ్రూమధ్యే కనుబొమల నడుమగల ఆజ్ఞాచక్రమునందు మనోపి మనస్తత్వమును కూడా కలుపుకొని కులపథం కుల మార్గము అనగా సుషుమ్నా మార్గమును సకలమపి అంతటినీ కూడా భిత్వా ఛేదించుకొని చివరకు సహస్రారే పద్మే సహస్రార కమలమందు రహసి ఏకాంతముగా రహస్యముగా పత్యా సహా భర్తయగు సదాశివునితో కూడి విహర క్రీడించుచున్నావు. తల్లి జగజ్జనని, మూలాధార చక్రమందు పృథ్వీతత్వమును, మణిపూరమందు జలతత్వమును, స్వాధిష్టానమందు అగ్నితత్వమును, హృదయమందలి అనాహతమందు వాయుతత్వమును, విశుద్ధియందు ఆకాశతత్వమును, భ్రూమధ్యమునందు ఆజ్ఞాచక్రమునందు మనస్తత్వమును ఈ విధంగా సుషుమ్నా మార్గమును అంతయు భేదించుకుంటూ పోయి చిట్ట చివరకు సహస్రార కమలమందు ఒంటరిగా ఉన్నటువంటి నీ పతి అయినటువంటి సదాశివునితో కలిసి రహస్యముగా విహరిస్తున్నావు కదా తల్లి అని చెప్పేసి అని వివరిస్తున్నారు. ఆ మాత మన యొక్క ప్రతి నాడిలోనూ కూడా, మన శరీరంలో అణు అణువులోనూ కూడా నిండి ఉన్నది జగన్మాత. ఈ యొక్క శ్లోకాన్ని నిత్యము పారాయణ చేయటం వల్ల కుటుంబ సౌఖ్యం లభిస్తుంది, అలాగే ఆరోగ్య సిద్ధి కూడా లభిస్తుంది. ఎటువంటి అనారోగ్యాలు కూడా దరిచేరు అన్నమాట. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఈ శ్లోకాన్ని పారాయణ చేసి పాయసాన్ని నివేదన చేసినట్లయితే కనుక చక్కటి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, కుటుంబ సౌఖ్యం కూడా చేకూరుతుంది. శ్రీమాత్రే నమః.